ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజుటి మన యొక్క అంశం God has a plan for your life. మనందరి జీవితాలలో దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన జీవితాన్ని బట్టి, మన భవిష్యత్తును బట్టి దేవుని యొక్క ప్రణాళిక మనందరి మీద ఉంది అని నీవు నేను గుర్తుంచుకోవాలి. మనం ఎన్నో ఆలోచిస్తూ ఉంటాం, ఎన్నో ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటాం. కానీ చివరికి జరిగేది మాత్రం, చివరికి నెరవేరేది మాత్రము ఆయన ఆలోచించినవే జరుగుతాయి, ఆయన ఉద్దేశించినవి మాత్రమే జరుగుతాయి, ఆయన ప్రణాళిక ప్రకారమే జరుగుతాయి. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో అంటాడు, నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు అంటాడు. దేవుడు మనల్ని గురించి ఆలోచించిన ప్రతిది కూడాను భవిష్యత్తులో మనకు నిరీక్షణ, భవిష్యత్తులో మనకు సమాధానాన్ని ఇచ్చేటటువంటి ఉద్దేశమై ఉంది. కాబట్టి మన దిననిత్య జీవితంలో, మన భవిష్యత్తులో మనము దేవుని యొక్క ఉద్దేశము ప్రకారం లేక దేవుని ప్రణాళిక ప్రకారం మనము ముందుకు వెళ్ళేవారిమై ఉండాలి. మనలను మనము ప్రభుకు సమర్పించుకోవాలి. ప్రభువా, నా విషయంలో నీ ప్రణాళిక ఏమైంది, నా విషయంలో నీ ఉద్దేశం ఏమైంది, దాన్నే జరిగించు, దాన్నే నెరవేర్చు అని మనలను మనము దేవునికి సమర్పించుకోవాలి. యెషయా యాభై ఐదు ఎనిమిదిలో అంటాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. మన ఆలోచనలు దేవుని ఆలోచనకు చాలా తేడా ఉంటుంది. మన ఆలోచన కొన్ని కొన్నిసార్లు జరగకపోవచ్చు. మనం ఎన్ని ఆలోచించినా, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రణాళికను మనం ఏర్పరచుకున్నా చిట్ట చివరికి జరిగేది లేక నెరవేరేది మాత్రం దేవుని ఆలోచనే, దేవుని తలంపే, దేవుని ఉద్దేశమే. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనము దేవుని ఆలోచన క్రింద ఉండేటటువంటి వారిమై ఉండాలి. దేవుని ఆలోచన ఎలా ఉంటది అని ఆలోచిస్తే దావీదు గారు అంటూ కీర్తన తొంభై రెండు ఐదులు అంటాడు, యెహోవా నీ కార్యము ఎంత దొడ్డది, నీ ఆలోచనలు అతి గంభీరమైనటువంటివంట. చూశారండి, దేవుని ఆలోచన గంభీరమైనటువంటివంట. మన ఆలోచన గంభీరమైనవి ఉండకపోవచ్చు కొన్నిసార్లు, కానీ దేవుని ఆలోచన చాలా గొప్పది అని నీవు నేను గుర్తుంచుకోవాలి. కీర్తన తొంభై నాలుగు పదకొండులు అంటాడు, నరుల ఆలోచనలు వ్యర్థములని దేవునికి తెలుసు. కాబట్టే మన ఆలోచనలు వ్యర్థమైపోయి ఎక్కడ మన జీవితం మరి అనేకమైనటువంటి సమస్యల గుండా ఉంటుందో అని ఆలోచించిన దేవుడు మనందరి పట్ల ఒక ప్రణాళిక, ఒక గొప్ప ఉద్దేశము, గంభీరమైనటువంటి ఉద్దేశమును కలిగి ఉన్నాడు. సామెతలు పంతొమ్మిది ఇరవై ఒకటిలో అంటాడు, నరుని హృదయ ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరమైనది. మనకు అనేకములు పుట్టుతూ ఉంటాయి, కానీ చివరికి జరిగేది మాత్రము దేవుని యొక్క తీర్మానమే. సామెతలు పన్నెండు ఐదులో నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన జీవితంలో ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం కదండి. కొన్ని కొన్నిసార్లు మనం ఆలోచించినవి, మనం సిద్ధం చేసుకున్నవి జరగనప్పుడు నిరుత్సాహపడుతూ ఉంటాం. అలా నిరుత్సాహపడకుండా మన విషయంలో దేవుని ఉద్దేశం, మన పట్ల దేవుని ఉద్దేశం, మన పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో దాన్ని దేవుడు జరిగేటట్లుగా, జరిగించేటట్లుగా కాస్త ఓపికగా ఉండి దేవుని ప్రణాళిక జరిగిన జరిగేటట్లుగా మనలను మనం ప్రభుకు సమర్పించుకొని ముందుకు సాగాలని ఈ కొద్ది మాటలు ప్రభు పేరట తెలియజేస్తుంది. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. మీకందరికీ ప్రేమతో వందనాలు.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.